ఎందుకు లేట్ అయింది ఇవాళ? బండి అయిపోయింది.
ఇంజిన్ ఆయిల్ ఆగిపోయింది. మళ్ళీ గేట్లోకి వచ్చేసాం.
ఆ!
గేట్లోకి వచ్చి మళ్ళీ గుడి మీద
ఆ!
ఇంజిన్ ఆయిల్ తెస్తాం.
ఆహా! అలాగా? ఇయాల నా ఎర్ర ఉల్లిపాయలు ఇంతంత ఉల్లిపాయలు వచ్చేసినాయే బాబు. ఆడి మీద పడిపోయి పడిపోయి మరి తీసేసుకున్నారు. పులిహోర పొట్లాలు లాక్కున్నట్టు.
అమ్మలేదు అయితే.
రామకృష్ణ గారు అడిగారు. చూపించాను. ఏసీ లోపు వెళ్ళిపోయాడు ఆయన. ఏసీ స్వర్ణాంటిని అడిగాను. అడిగితే ఇమ్మన్నది. ఆయనకి వేసినవి అలాగ ఇచ్చేసాను. 3 కేజీలున్నర వెళ్ళినాయి అంతే ఇవాళ. నిన్న 5 కేజీలు, ఇవాళ 3 కేజీలున్నర. 45 కేజీలు అయ్యి 2 కేజీలేమో మీ అమ్మకి ఇచ్చాను. అయ్యే వంట చేస్తాక పొద్దున్న. ఆ? వంట చేయడానికి ఇచ్చాను.
ఉల్లిపాయలు తేలేదు మా నాన్న ఏమని.
లే, వాళ్ళు ఎక్కడ తెస్తారు, తెచ్చి అక్కడెక్కడ దెంగ దొబ్బ పోగొడతారు. ఆయన్ని అడగమంటున్నాను కదా టిఫిన్ కొట్టు ఆయన్ని పొద్దున్న వెళ్ళి.
ఏ ప్యాకెట్ టిఫిన్ కొట్టా?
ఇక్కడ ఒక అది మహేష్ వాళ్ళు ఎవరు వాళ్ళ వాళ్ళు ఇక్కడ టిఫిన్ కొట్టు అమ్మేవారా, మిక్చర్ కొట్టు, టిఫిన్ మిక్చర్ అమ్మేవారు. అందులోనే ఈ ఇంట్లో అద్దుకున్న ఆయన టిఫిన్ అమ్ముతున్నాడంట.
గోదడా
ఏమో ఇప్పుడు బల్బు వెలిగిందా? గోతాడేంటి బాగానే ఉన్నాడు ఆయన, నీ అంత ఉన్నాడు.
పిల్లలకి
పెళ్ళి అవ్వకపోతే గోతోడా? మరీ బాగుంది ఇది. మీసాల గడ్డాలు వచ్చేసి బండ్ల మీద తిరుగుతుంటే అంతంత ఒళ్ళొచ్చి గోదోడంట. ఏదో మనం ముసలోళ్ళం అన్నట్టు చెప్తున్నాం. ఆయనే చెప్తావా రేపు పొద్దున్న? నెంబర్ తీసుకుంటావా? ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వస్తున్నాయా వత్తలేదా?
వెయ్యి.
ఇవి తెల్ల ఇవి వత్తలేదా?
రావట్లా.
ఎర్రవి వస్తున్నాయా? ఇవి అత్తమని రావా?
అప్పుడే ఇప్పుడు ఎప్పుడో కానీ రావు.
నెలకోసారి వస్తాయా?
ఏమో అక్కడ చెత్త వస్తాయి, లేకపోతే.
ఒకసారి కూడా నెలకు ఒకసారి కూడా రావా? హలో.